పటాన్ చెరు నియోజకవర్గం చిట్కుల్లో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజును బలపరుస్తూ కాంగ్రెస్ శ్రేణులతో మంత్రి మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కొండా సురేఖ సమావేశమయ్యారు. కొండా సురేఖ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకు బుద్ధి చెబుతూ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందన్నారు. లిక్కర్ కేస్, ఫోన్ ట్యాపింగ్ కేసులు బీఆర్ఎస్ పార్టీని వెంటాడుతూనే ఉన్నాయి. ప్రజాధనాన్ని దోపిడీ చేసిన గత ప్రభుత్వాన్ని, వ్యక్తులను కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదని తెలిపారు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధును అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అయితే దయచేసి రావద్దు. ఏ నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళు మేనేజ్ చేసుకోవాలి. ఎవరైనా ప్రాబ్లం వస్తే నా వరకు మాత్రం ఎవరు కూడా రాకూడదని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళినప్పుడే, నలుగురిని కలుపుకున్నప్పుడే మనకందరికీ కూడా, మా అందరికీ కూడా రేపు మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా మేము మెదక్ పార్లమెంటు నుంచి మధుని మెజారిటీను గెలిపిస్తాము. మరి ఇది ఒక ప్రత్యేకమైన నియోజకవర్గ పార్లమెంట్ స్థానము. ఎందుకంటే ఇక్కడ ఎక్స్ మేము ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి నియోజకవర్గం ఉంది. అదే పద్ధతిలో మరి ట్రబుల్ షూటర్ గా పేరు పొందినటువంటి హరీష్ రావు గారి నియోజకవర్గం కూడా ఉంది. మరి ఇది ఒక మాకు సవాలుగా తీసుకొని ఈ మెదక్ను మరి గెలుపు బాటలో తీసుకెళ్లడానికి మా కార్యకర్తలు, నాయకులు, వేదిక మీద ఉన్న మీ పెద్దలందరం కూడా దీన్ని గెలిపించి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.